కొన్ని సంవత్సరాల క్రితం ఆఫ్ఘనిస్తాన్ను ఆధీనంలోకి తీసుకున్న తాలిబన్లు ఆ దేశ ప్రజలపై కఠినంగా వ్యవహరిస్తున్నారు. విచిత్ర నిబంధనలను పెడుతూ వారిని ఉక్కిరిబిక్కిరి చేస్తున్నారు. తాజాగా ఇరాన్ ప్రభుత్వం తమ దేశంలో నివసిస్తున్న ఒకటిన్నర మిలియన్ ఆఫ్ఘన్ జాతీయులను తిరిగి వారి స్వదేశానికి బలవంతంగా పంపిస్తోంది. అయితే ఇందుకు తాలిబాన్స్ పెడుతున్న రూల్సే కారణమా? ఇంతకీ ఆ రూల్స్ ఏంటి?
ప్రజలపై కఠినంగా వ్యవహరిస్తున్న తాలిబాన్ ప్రభుత్వం. ఒకటి పాయింట్ ఐదు మిలియన్ల ఆఫ్ఘన్ ప్రజల్ని తిరిగి పంపిన ఇరాన్ సర్కార్. ప్రజలకు ప్రభుత్వం పెడుతున్న నిబంధనలేంటి? ఆఫ్ఘనిస్తాన్ సామ్రాజ్యాల శ్మశానం. ఇది చాలా పాతకాలం నాటి సామెత. ఇప్పుడిది ఈ యుగంలో కూడా నిజమని నిరూపితమైంది. తాలిబాన్లు ఆఫ్ఘనిస్తాన్లో పనిచేసే ఒక ఇస్లామిక్ రాజకీయ సైనిక సంస్థ. తాజాగా తాలిబాన్ ప్రభుత్వం మరో కఠిన నిర్ణయం తీసుకుంది. ఆఫ్ఘనిస్తాన్ యూనివర్సిటీల్లో మహిళలు రాసిన పుస్తకాల్ని బోధించకూడదని ఆర్డర్ పాస్ చేసింది. షరియా నిబంధనలు తాలిబాన్ విధానాలకు అనుగుణంగా లేకపోవడంతో వాటిని బోధించవద్దని ఆదేశించింది. ఈ మేరకు తాలిబాన్ ప్రభుత్వ ఉన్నత విద్యా మంత్రిత్వ శాఖ deputy academic director Ziaur Rahman R U B యూనివర్సిటీలకు లేఖ రాశారు. మత పండితుల నిర్ణయం మేరకు పద్దెనిమిది రకాల సబ్జెక్టులను బోధించేందుకు వీల్లేదని ఆదేశాలు జారీ చేశారు. ఇక మహిళలు బయటకు వెళితే ముఖం, శరీరాన్ని దాచుకోవాలి. పురుషులతో మాట్లాడకూడదు, పాటలు పాడకూడదు, కవిత్వం రాయకూడదు. ఒంటరిగా వెళ్లాల్సి వస్తే కుటుంబ సభ్యుల్లో ఒకరు తోడుగా ఉండాలి. సమీప బంధువైనా వెంట ఉండి తీరాలి. ఆడపిల్లలు ఆరో తరగతి వరకు మించి చదువుకోరాదు అంటూ కండిషన్లు పెట్టారు. మహిళా ఆరోగ్య సిబ్బంది శిక్షణ సంస్థలపై నిషేధాన్ని విధిస్తూనే మహిళా టీవీ జర్నలిస్టులు రిపోర్టింగ్ సమయంలో హిజాబ్ ధరించాలని హుకుం కూడా జారీ చేశారు. ఇక బ్యాన్ విధించిన ఆరు వందల ఎనభై పుస్తకాలలో రసాయన ప్రయోగశాలలో భద్రత శీర్షికతో ఉన్న పుస్తకాలతో సహా మహిళలు రాసిన నూట నలభై పుస్తకాలు ఉన్నాయి. విశ్వవిద్యాలయాల్లో ఇకపై పద్దెనిమిది రకాల సబ్జెక్టుల్ని బోధించడానికి పర్మిషన్ లేదని తేల్చి చెప్పింది. వాటిలో ఆరు ప్రత్యేకంగా మహిళల హక్కుల గురించి రాసినవి ఉన్నాయి. జెండర్ డెవలప్మెంట్ కమ్యూనికేషన్లో మహిళల పాత్ర, మహిళలు సామాజిక శాస్త్రం లాంటి పుస్తకాలు ఉన్నాయి. ఇటీవల తాలిబాన్ సుప్రీం ఆదేశాల మేరకు సుమారు పది ప్రావిన్స్ ఏరియాల్లో ఇంటర్నెట్ సర్వీసులు రద్దు చేశారు. అనైతికతను నిరోధించేందుకు ఈ నిర్ణయం తీసుకున్నట్టు పాలకులు సమర్థించుకున్నారు. తాలిబాన్ ప్రభుత్వ నిబంధనలు అక్కడి ప్రజలపై, ముఖ్యంగా మహిళలు, బాలికలపై తీవ్ర ప్రభావాన్ని చూపుతున్నాయి. బాలికలు ఆరో తరగతికి మించి చదువుకోవడానికి వీల్లేకుండా నిషేధం విధించారు. రెండు వేల ఇరవై నాలుగు చివరిలో మహిళా నర్సులను తయారు చేసే శిక్షణ సంస్థల్ని బ్యాన్ చేశారు. ఆఫ్ఘన్ సంస్కృతి, సంప్రదాయాలు, మహిళల హక్కుల్ని గౌరవిస్తామని చెబుతూనే ఇస్లాం నిబంధనలకు అనుగుణంగా లేవని మహిళలు రాసిన పుస్తకాలపై బ్యాన్ విధిస్తున్నారు. నిషేధిత పుస్తకాల్లో జాకియా అడెలి రచించిన పుస్తకం కూడా ఉంది.
గతంలో న్యాయశాఖ సహాయ మంత్రిగా పనిచేసిన జాకియా తాలిబాన్ల చర్యతో ఏమాత్రం ఆశ్చర్యపోలేదు. స్త్రీ ద్వేషపూరిత మనస్తత్వంతో ఉన్న తాలిబాన్లు మహిళలను చదువుకోవడానికి ఇష్టపడరు. అదే క్రమంలో వారి అభిప్రాయాలు, ఆలోచనలు, రచనలు కూడా అణచివేయబడటం సహజమని చెప్పారు. మహిళల పుస్తకాలతో పాటు ఇరానియన్ రచయితలు, ప్రచురణకర్తల పుస్తకాలను లక్ష్యంగా చేసుకుని ఈ నిషేధం విధించినట్టు కనిపిస్తోంది. పుస్తక సమీక్ష ప్యానెల్లోని ఓ సభ్యుడు ఆఫ్ఘన్ పాఠ్యాంశాల్లో ఇరానియన్ కంటెంట్ కనిపించకుండా ఉండేందుకు ఈ నిర్ణయం తీసుకున్నారని చెప్పారు. ఆఫ్ఘనిస్తాన్లోని అన్ని విశ్వవిద్యాలయాలకు అకాడమిక్ డైరెక్టర్ జియావుర్ రెహమాన్ ఆర్యూబీ పంపిన యాభై పేజీల నోట్లో ఆరు వందల డెబ్బై తొమ్మిది పుస్తకాల పేర్లున్నాయి. వీటిలో మూడు వందల పది పుస్తకాలు ఇరానియన్ రచయితలవే. దీంతో ఇరాన్ ప్రభుత్వం తమ దేశంలో నివసిస్తున్న సుమారు ఒకటి పాయింట్ ఐదు మిలియన్ల ఆఫ్ఘన్ జాతీయుల్ని తిరిగి వారి స్వదేశానికి బలవంతంగా పంపించేసింది. ఆఫ్ఘనిస్తాన్లో తాలిబన్లు పాలనా పగ్గాలు చేపట్టగానే కఠిన ఆంక్షలు, చిన్న తప్పులకే ఉరిశిక్షలు, కొరడా దెబ్బలు ఇవన్నీ ఊహించుకుని వేల మంది ప్రజలు దేశం విడిచి వెళ్లిపోయారు. ఇరాన్, పాకిస్తాన్ సహా చాలా దేశాలకు శరణార్థులుగా తరలి వెళ్లారు. ఇలా వెళ్లిన వలసదారులందరూ తిరిగి వారి మాతృదేశానికి చేరుకుంటున్నారు. ఈ ఏడాది ఒక్క నెలలోనే దాదాపు డెబ్బై నాలుగు వేల మంది ఆఫ్ఘన్ వలసదారులు ఇరాన్ నుంచి స్వదేశానికి తిరిగొచ్చారని ఆ దేశ అధికారులు వెల్లడించారు. గత కొన్ని నెలలుగా ఇరాన్, పాకిస్తాన్ నుంచి ఆఫ్ఘన్కు తిరిగి వచ్చేవారి సంఖ్య భారీగా పెరిగినట్లు అక్కడి అధికారులు తెలిపారు. పాకిస్తాన్ నుంచి రెండు వందల ముప్పై ఆఫ్ఘన్ కుటుంబాలు తిరిగి స్వదేశానికి చేరుకున్నాయి. ఆతిథ్య దేశాలలో వేధింపులు, ఏకపక్ష నిర్బంధం సహా ఆఫ్ఘన్ జాతీయుల్ని బహిష్కరించడం వంటి వివిధ కారణాలతో వీరంతా మళ్లీ తిరిగి స్వదేశానికి వస్తున్నారు. ఇక పుస్తకాలపై నిషేధం కొంతమంది లెక్చరర్లను ఆందోళనకు గురిచేసింది. ఇరానియన్ రచయితలు, అనువాదకుల పుస్తకాలపై బ్యాన్ ఉన్నత విద్యలో పెద్ద లోటుగా అభివర్ణిస్తున్నారు. ఆఫ్ఘనిస్తాన్ విశ్వవిద్యాలయాలకు ప్రపంచ విద్యా సమాజానికి మధ్య అంతరం ఏర్పడే ప్రమాదం ఉందంటున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో తాలిబాన్ ప్రభుత్వమే కొత్తగా పాఠ్యాంశాలను తయారు చేసుకోవాల్సి వస్తుందన్నారు. అయితే అవి ప్రపంచ ప్రమాణాలకు అనుగుణంగా ఉంటాయా లేదా అన్నది కీలకమైన ప్రశ్న అని అన్నారు.